Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండల పలు మండలాల్లో కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు దిశగా రేవంత్ సర్కార్ గ్యాస్ అలాగే రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్ నిన్న జరిగిన చేవెళ్ల మీటింగ్లో ప్రియాంక గాంధీ ఆదేశాలను అనుసారం తెలంగాణ ప్రజలకు కానుకలుగా గ్యారంటీలు అమలు చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయడం వలన మండల ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. నిజాం సాగర్ మోడల్ పరిధి సీఎం రేవంత్ రెడ్డి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కొరకు వారి ఆదేశాల అనుసారము ప్రతి ఒక్కటిగా ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీ అమలు పరుస్తా విధంగా ఈ యొక్క ఆదేశాలు జారీ నిన్ననే చేవెళ్ల మీటింగ్లో గెజిట్ జారీ చేయడం జరిగింది. ప్రియాంక గారి ప్రియాంక గారి గాంధీ గారి ఆదేశాల అనుసారము ఈరోజు ఈ యొక్క మీటింగ్ ఈ యొక్క గ్యాసు అలాగే రెండు వందల యూనిట్ల కరెంటును ఈ యొక్క పేద ప్రజలకు అందించడం జరిగింది. ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పేద ప్రజలకు వారి యొక్క అత్యున్నతలకు వారి యొక్క ఒక అభివృద్ధి చేయాలనేసి వారి జీవన విధానం బాగుపడాలి, వారి యొక్క ఆకాంక్షలను ఎత్తి చూపాలి. గత ప్రభుత్వం చేసినటువంటి ఈ యొక్క అన్ని అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పుకుంటా వారి డొల్లతనానికి ముంగట పెట్టుకుంటా ఈరోజు ఏదైతే ఎన్నికల విషయంలో మనకు గ్యారంటీ ఇచ్చిన విషయాలను ఎండగడుతూ ఈ కాంగ్రెస్ పార్టీ తలపట్టినటువంటి ఈ ఆరు గ్యారంటీలలో వారి యొక్క ఆకాంక్షలను అన్నీ ఒక్కటొక్కటిగా నెరవేరుస్తూ ఈ యొక్క గ్యారంటీలను అన్ని అన్ని విధాలుగా నెరవేర్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముంగట చెప్ చెప్తా ఉన్నది. కాబట్టి ప్రజలకు ఏదైతే ఉన్న ఉన్నటువంటి గ్యారంటీలను పేద ప్రజలు ఖచ్చితంగా అనుకున్న వంద రోజుల్లో బరాబర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్న రీతిలో ఖచ్చితంగా ఇస్తుందని మేము కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము. కాబట్టి ఈరోజు మహిళలు అలాగే అద్దెకున్నటువంటి ఇల్లుల విషయంలో అన్నింటినీ కానీ తెల్ల రేషన్ కార్డు ఏదైనా ఉన్నా కూడా వాళ్లకు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉన్నది. కాబట్టి ఎవరైనా అపోహలు మానేసి ఈ యొక్క రేవంత్ సర్కారుని అలాగే సోనియమ్మ గారి ఆదేశాల అనుసారము ఖచ్చితంగా ఈ యొక్క లబ్ధిదారులకు చేపడతా ఉన్నది. ఈ యొక్క గ్యారంటీలను అన్ని గ్యారంటీలను ఖచ్చితంగా ఈ పేద ప్రజలకే కోసం కొరకే ఎన్నికల్లో ఉన్నటువంటి హామీలను వారి యొక్క అభ్యున్నత కొరకే ఖచ్చితంగా ఇస్తామని చెప్తా ఉన్నాము, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము. Congress party, Congress party.